హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం గోధుమ పిండితో హెల్తీగా కరకరలాడే బిస్కెట్లు ప్రిపేర్ చేసుకుందాము. ఈ బిస్కెట్లు చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక బిస్కెట్ మీకు తుంచి చూపిస్తాను చూడండి. బిస్కెట్ ఎంత చక్కగా వచ్చిందో, చాలా చాలా బాగా వస్తాయండి. గుల్లగా తిన్న కొద్దీ తినాలనిపించేలా భలే రుచిగా ఉంటాయి. మరి సింపుల్గా ఈ గోధుమ పిండి బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ఈ బిస్కెట్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు వరకు కరిగించిన నెయ్యిని తీసుకుంటున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే ఫ్లేవర్స్ లేని ఆయిల్ని ఒక పావు కప్పు తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార పౌడర్ని వేసుకుంటున్నాను. పావు కప్పు కంటే కొద్దిగా చక్కెరను ఎక్కువగా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టామంటే ఇలా హాఫ్ కప్పు పంచదార పౌడర్ వస్తుందండి. ఈ పంచదార పౌడర్ని నేతిలోకి తీసుకోవాలి. చక్కెరతో మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చిటికెడు సాల్ట్ వేసుకోండి, బిస్కెట్స్ టేస్ట్ బాగుంటాయి. అలాగే బిస్కెట్లు మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి పావు స్పూన్ యాలకుల పొడిని వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే వేసుకోండి, లేదంటే చక్కెర మిక్సీ పట్టినప్పుడు చక్కెరలోకి 2-3 యాలకులను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఆ చక్కెర పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు గోరువెచ్చటి నీళ్లను తీసుకోవాలి. ఇందులో చల్లి నీళ్లు వేసుకోకూడదండి, గోరువెచ్చగా ఉన్న నీళ్ళను తీసుకుంటేనే బిస్కెట్లు గుల్లగా వస్తాయి. ఇలా గోరువెచ్చటి నీళ్లను తీసుకున్నాక మనం వేసిన నెయ్యి, చక్కెర పౌడర్ అంతా కూడా నీళ్ళలో కలిసేలాగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వేసిన చక్కెర పౌడర్ అలాగే నెయ్యి నీళ్ళలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా 2 కప్పుల గోధుమ పిండిని నీళ్ళలోకి తీసుకొని వేళ్లతో బాగా మిక్స్ చేసుకోండి. పిండి మొత్తం ఒకేసారి వేసి మిక్స్ చేసామంటే మిక్స్ చేసుకోవడానికి కష్టం అవుతుందండి. ఈ పిండి మనం వేళ్లతోనే మిక్స్ చేసుకోవాలి. చేత్తో గట్టిగా ప్రెస్ చేసినట్లు మిక్స్ చేసామంటే బిస్కెట్లు గుల్లగా పొంగుతూ రావు. అందుకని ఈ విధంగా 2 కప్పుల పిండిని ముందుగా వేసుకొని బాగా కలిసేలాగా వేళ్లతో మిక్స్ చేసిన తర్వాత ఇంకో కప్పు పిండిని కూడా తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం ముప్పావు కప్పు నీళ్లు తీసుకున్నాం కదండి. ముప్పావు కప్పు నీళ్ళకి 3 కప్పుల పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బిస్కెట్స్ తయారు చేసేటప్పుడు కప్పు కానీ గిన్నె కానీ ఒకే కప్పు తీసుకోవాలండి, మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తాయి. మనం తీసుకున్న కొలతలకి 3 కప్పుల పిండి పర్ఫెక్ట్గా సరిపోయింది చూడండి. వేళ్లతోనే ఈ విధంగా బాగా మిక్స్ చేశాక చూస్తే పిండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని 2 భాగాలుగా సపరేట్ చేసుకోవాలి. ముందుగా మనం ఒక పిండి ముద్దతో బిస్కెట్స్ తయారు చేసుకుందాము. మిగిలిన పిండి ముద్దను పక్కన పెట్టేసి ఈ పిండి ముద్ద కొంచెం రౌండ్గా వచ్చేలాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన పొడి పిండి కానీ నూనె కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా హాఫ్ ఇంచ్ మందంతో ఉండేలాగా చపాతీలు ప్రిపేర్ చేసుకోవడమే. చపాతీ ప్రిపేర్ చేశాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ మందంతో ఉండేలాగా చపాతీని రుద్దుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్ 2 లేయర్లుగా రావడానికి వీడియోలో చూపించిన విధంగా చపాతీని పాకెట్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీని స్క్వేర్ టైప్లో లేయర్లుగా వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ మనం హాఫ్ ఇంచ్ మందంతో ఉండేలాగా చపాతీని రుద్దుకోవాలి. ఇప్పుడు మీ ఇష్టం అండి, స్క్వేర్ టైప్లో కానీ రౌండ్గా కానీ మీకు నచ్చిన షేప్లో అయితే చపాతీని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేశాక హాఫ్ ఇంచు మందం వచ్చేలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకున్నాక ఇంట్లో వాటర్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదండి, రౌండ్గా ఉన్నవి, అలాంటి మూతను ఒకదాన్ని తీసుకొని వీడియోలో చూపించినట్లుగా బిస్కెట్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇలా బిస్కెట్లన్నీ కట్ చేసుకున్న తర్వాత కార్నర్స్లో ఉన్న పిండి ఉంటుంది కదండి, ఈ పిండి మొత్తాన్ని కూడా తీసేసి పడేయకండి. ముద్దగా చేసి పక్కన పెట్టుకుంటే ఈ పిండితో కూడా తర్వాత మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీలో బిస్కెట్స్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ మొత్తంలో బిస్కెట్స్ ప్రిపేర్ చేసినట్లయితే ముందుగా సగం వరకు పిండిని ఈ విధంగా బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మిగిలిన పిండితో కూడా బిస్కెట్లు ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా బిస్కెట్లన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియంగా కాగనివ్వండి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అవ్వకూడదండి. బిస్కెట్స్ ఇలా ఆయిల్లో వేసినప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ వచ్చేలాగా మీడియంగా కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్లను ఒక్కొక్కటిగా ఆయిల్లోకి తీసుకోవాలి. ఆయిల్లో పట్టినన్ని బిస్కెట్లు తీసుకున్నాక ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి. 2 నిమిషాలకి ఈ విధంగా చక్కగా బిస్కెట్లు వాటంతట అవే పైకి తేలుతాయి. ఇలా తేలేటప్పుడు ఒక స్పూన్ తీసుకొని బిస్కెట్లు పొంగడానికి వీలుగా ఉండే విధంగా పొంగిన బిస్కెట్లను పక్కకు జరుపుతూ ఉండండి. ఇలా కొంచెం స్పూన్తో పక్కకు జరుపుతూ ఉన్నామంటే బిస్కెట్లన్నీ కూడా ఈ విధంగా పైకి పొంగుతూ వస్తాయి. ఇలా బిస్కెట్లు మొత్తం పొంగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బిస్కెట్లు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి. ఎర్రగా వచ్చేస్తాయి కానీ క్రిస్పీగా రాకుండా మెత్తగా వచ్చేస్తాయి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బిస్కెట్లను మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బిస్కెట్లన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఈ బిస్కెట్లు మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. ఇదే విధంగానే మిగిలిన బిస్కెట్లన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా గోధుమ పిండితో హెల్తీగా మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ బిస్కెట్స్ ఎన్ని తిన్నా కూడా ఎగుటు లేకుండా చాలా చాలా రుచిగా ఉంటాయి. మరి సింపుల్గా గోధుమ పిండితో ప్రిపేర్ చేసిన biscuits recipe మీకు నచ్చిందా అండి?
నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, ఈసారి మీరు టీ టైం స్నాక్ లాగా ఏదైనా ప్రిపేర్ చేయాలన్నా లేదా పిల్లల కోసం స్నాక్స్ చేసి ఇవ్వాలన్నప్పుడు ఇలా గోధుమ పిండితో బిస్కెట్లను ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.